కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని విజయవంతం చేయాలని వైసీపీ నేతలు పిలుపునిచ్చారు. శుక్రవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని ఏపీఐఐసి మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి మెట్టిగోవిందరెడ్డి క్యాంపు కార్యాలయంలో అందుకు సంబంధించిన ప్రచార పత్రాలను నేతలు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ పొరాల శిల్ప, మండల కన్వీనర్ రామాంజనేయులు, పట్టణ అధ్యక్షులు మేకల శ్రీనివాసులు యాదవ్, పొరాల శివ, కౌన్సిలర్లు, ఐదు మండలాల కన్వీనర్లు పాల్గొన్నారు. ముఖ్యంగా మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాలు చేసి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా కృషి చేస్తామని నేతలు ప్రకటించారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలకు విరుద్ధంగా వ్యవహరిస్తోందని కూటమి ప్రభుత్వంపై వైసీపీ నేతలు ఈ సందర్భంగా మండిపడ్డారు.
వ్యతిరేకంగా కోటి సంతకాల మద్దతును కూడగట్టడానికి ఈరోజు వాల్ పోస్టర్ విడుదల అనేటువంటిది చేపట్టినాము. ఈరోజు 17 మెడికల్ కాలేజీకి గాను 7 కంప్లీట్ అయినాయి, 10 వివిధ దశల్లో ఆగిపోయినాయి. కానీ చంద్రబాబు నాయుడు అస్సలు మెడికల్ కాలేజీలు అనేటువంటి లేదు అని చెప్పి కల్లబొల్లి మాటలు చెప్పి వీటిని ప్రైవేటీకరణ చేయడం చాలా దుర్మార్గమైన చర్య. మేము దీనికి ఒప్పుకోము. ఎందుకంటే పేదల వైద్యాన్ని పేద విద్యార్థులకు సీట్లు ఇచ్చి తద్వారా వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో జగనన్న గారు ఈ వైద్య కళాశాలని 17 తెచ్చి ఈరోజు భారతదేశంలోనే మన ఆంధ్రప్రదేశ్లో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈ కాలేజీ విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ చేసి ఈరోజు ఈ రోజుకే ఆరోగ్యశ్రీ అనేటువంటి ఈరోజు నుంచి అమల్లో లేదు అనేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు చేస్తూ ఉంటే ప్రజలందరూ కూడా మన విద్యా వైద్యానికి చాలా దూరమయ్యే విధంగా ఈ చర్య ఉంది.
విద్యార్థులు
కాబట్టి దీన్ని మనము జగనన్న గారు ఖండిస్తున్నారు. కాబట్టి దీనికి ఈ 10 రోజుల్లో రచ్చబండ ద్వారా కానీ వివిధ కార్యక్రమాల ద్వారా కానీ మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ ముందుకు వెళ్ళి ఈ కోటి సంతకాలన్నీ సక్సెస్ఫుల్గా చేసి జగనన్నకు అందిస్తాము. జగనన్న గవర్నర్ ద్వారా ఈ చర్యను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తారని చెప్పి కోరుకుంటూ జై జగన్.
ఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు రాయదుర్గంలో కోటి సంతకాల సేకరణ క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగినది. ఈ మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు ప్రవేశపెట్టింటే జగన్మోహన్ రెడ్డి అన్న గారు అందులో 7 పూర్తి అయినాయి. మిగతా కూడా పూర్తి నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ కోటి సంతకాల ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.